రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మేట మండలంలోని అనాజ్పూర్ గ్రామ గౌడ సంఘం ఎలక్షన్లో ఆప్కార్ అధికారి నాగిరెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. ఈ ఎన్నికల్లో విజయం సాధించిన కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు. పోటీ చేసినటువంటి రెండు ప్యానెళ్లలో గంఢా మహేశ్వర స్వామి ప్యానెల్ విజయం పొందిన తాటిపల్లి రాములు గౌడ్ నూతన అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. Vice president Pendyala Bhikshapathi Goud, general secretary Gurujani Venkatesh Goud, డైరెక్టర్లు సుజాత, సత్తమ్మ నూతనంగా అనాజ్పూర్ గ్రామ గౌడ సంఘం ఎన్నుకోవడం జరిగింది. కార్యక్రమంలో గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మంది వారు ఎన్నికల పూర్వక ఇష్టపూర్వకంగా ఈ ఎన్నికలు జరుపుకొని మేము అధిక మెజార్టీతో సాధించి ఈ గౌడ సంఘ సభ్యులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. అదేవిధంగా నమ్మకంతో ఈ పదవి అప్పగించినందుకు వారికి ఎప్పుడు సేవకుడిగా పనిచేసి వారి అభివృద్ధిని సాధించగలని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా అనాజ్పూర్ గ్రామంలో కంఠమహేశ్వర స్వామి గుడి నిర్మాణము చేస్తున్నాము. దాన్ని మొత్తం మీద కంపెనీ చేయిస్తాము, పూర్తి చేస్తాము. ఇది నా ఇష్టపూర్వకంగా మీ సంఘ సభ్యులందరికీ, అనాజ్పూర్ గౌడ సంఘ సభ్యులందరికీ నా నమస్కారాలు.
సభ్యులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మనం నిర్వహించుకున్నటువంటి అధికారికంగా నిర్వహించుకున్నటువంటి ఎన్నికలలో మాకు అత్యధికంగా మెజారిటీని ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా మీద నమ్మకం ఉంచి మాకు అప్పగించినటువంటి పదవిని మేము సక్రమంగా నిర్వర్తించి మేము అందరికీ మేము న్యాయం చేస్తామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. మా ఆధ్వర్యంలో ఈ గౌడ సంఘ నిర్మాణము అందరికీ ఆదర్శప్రాయంగా తయారు చేస్తాము. అదేవిధంగా కంఠమహేశ్వర స్వామి దేవాలయ నిర్మాణం కూడా అతి తొందరలో అందరి సహకారంతో పూర్తి చేసి మీ అందరి మెప్పును పొంద పొందుతామని చెప్పేసి మేము విశ్వాసాన్ని తెలియజేసుకుంటున్నాము. మమ్మల్ని ఎన్నుకున్నందుకు, మంచి భారీ మెజారిటీ ఇచ్చినందుకు, మా యొక్క ప్యానల్ ఐదుగురు సభ్యులకు ఐదుగురు సభ్యులను గెలిపించినందుకు, మా మీద పూర్తి విశ్వాసం పెట్టినందుకు అందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
రాజ్పూర్ గౌడ కులస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మమ్మల్ని ఎన్నుకొని నన్ను వైస్ ప్రెసిడెంట్గా చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. మాకేమైనా పనులు పెండింగ్ ఉంటే అవన్నీ పూర్తి చేసుకుంటాం. సొసైటీ ఆఫీస్ కూడా అన్ని సగాలు సగాలే ఉన్నాయి. అందులో కాటమయ్య గుడి కూడా బునాది వరకే, పిల్లర్స్ వరకే నిర్మాణం చేసి ఆపేశారు కొత్తలు పడి. దాన్ని కూడా పూర్తి చేస్తాము. మేమందరి సహకారం తీసుకొని ముందుకెళ్తామని ధన్యవాదాలు. నన్ను నేను జనాకర్షణి దాదాపు, ఎందుకంటే నేను ఎవరితో కూడా పెద్ద కొంటెగా ఉండను కాబట్టి అందరు కలిసి నన్ను ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు.
మమ్మల్ని ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మమ్మల్ని గెలిపించినందుకు ధన్యవాదాలు.
ఎన్నికల్లో పోటీ చేసిన వ్యక్తులు పది మంది మెంబర్స్లలో తాటిపల్లి ప్యానల్ ఉన్నటువంటి ఫైవ్ మెంబర్స్ అధిక మేరతో గెలిపినటువంటి ప్రజలకి గౌడ సంఘ ఓటర్లందరికీ ప్రత్యేకత తెలియజేస్తూ, అలాగే ఈరోజు గతంలో చేసినటువంటి అధ్యక్ష పరిపాలన విరించుకొని ఓట పరంగా బుద్ధి చెప్పి ఈరోజు ఘనంగా చేసినటువంటి ప్యానల్కి ప్రత్యేకత తెలియజేస్తూ, ఏవైతే పెండింగ్ ఉన్నటువంటి గుడి నిర్మాణం కావచ్చు కానీ, అలాగే ఓటర్స్ సొసైటీ ఆఫీస్ కానీ, అలాగే కొంతమంది ఓటర్స్ని ఆయన సొంతంగా నిర్ణయించుకొని వాని వ్యక్తిగతంగా ఓట్లు ఇచ్చేసి అతనికి చేసుకొని మిగతా ఓట్లు ఇరవై రెండు ఓట్లను బహిష్కరణ చేసిన వ్యక్తి గతంలో చేసిన పరిపాలన, ఆ పరిపాలనకి కొత్తగా నిర్మించిన పరిపాలనని ఇలాంటి ఎలాంటి కుల బలత లేకుండా ప్రతి ఒక్క గౌడ సంఘానికి ఓటర్తో సహా సభ్యత ఇచ్చే చేసే వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయానికి కట్టుబడి ఓటర్ చేసి ప్రత్యేకంగా గెలిపించడం వల్ల ఈ రోజు ఐదు మంది ప్యానల్ ఏకధాటిగా ఒక గెలవడం అంటే ఆల్మోస్ట్ ముప్పై ఐదు నుంచి నలభై ఓట్ల మెజార్టీతో గెలిచిన వ్యక్తులు ఈ ఒక ఐదు మెంబర్స్ మెంబర్స్. గతంలో పద్దెనిమిది సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తికి పరిపాలన ఎలా ఉంటుందో, ఈ జరగబోయే ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉంటుందో ఈ యొక్క ప్యానల్ చూపించ జరుగుతుంది. అలాగే అనాజ్పూర్లో నుండి మెట్టు మండలంలో కంఠమహేశ్వర గుడి అనాజ్పూర్ గ్రామంలో నిర్మాణం పూర్తి స్టార్టింగ్ జరగడం జరిగింది. గత ఐదేళ్లలో ఆ కంఠమహేశ్వరుని గంటి కిందనే అంత పెద్ద గుడి నిర్మాణం చేసి నిర్మిస్తారని చెప్పి కూడా ప్రతి వాళ్ళకి తెలియజేస్తూ, మీరు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో, ఆ ప్రజలు మీకు ఓటేసారో ఆ ప్రజల హామీని నెరవేర్చాలని, అలాగే నూతనంగా సభ్యత్వం తీసుకున్న వ్యక్తుల గిట్ట మీరు కొత్తగా వాళ్ళకు సభ్యత్వం ఇచ్చి వాళ్ళకు వాళ్ళ కుటుంబంలో చనిపోయిన తర్వాత భార్యకి, భార్య తర్వాత కొడుకు ఇవ్వాలని చెప్పి వాళ్ళు నిర్ణయించుకొని అలా చెప్పడం జరిగితే వాళ్ళకి ఓటేసి గెలిపించడం జరిగింది. వాళ్ళు కూడా ముందుండి వాళ్ళకు ఆ హామీతోనే ముందుకు పోవడం జరిగింది. మీకు ఒక్కటే ప్రత్యేకంగా తెలియజేసింది ఏంటంటే, ప్రతి ఊర్లో ఒక గుడి ఉంది, ఒక నిర్మాణం ఉంది, ప్రతి కుల సంఘాల గుడి నిర్మాణం ఉంది. ఆ నిర్మాణం కోసం మీరు ఏం చేస్తారో, ఎట్లయితే మనం పుడక తీసినాము, పిల్లర్స్ పోసినాము, ఇప్పుడు స్లాబ్ కోసం రావాలి. దాన్ని మీరు ముందుండి గత జరిగిన పరిపాలన పక్కన పెట్టి ప్రజలు సంఘంలో మళ్ళా గట్రా మనం పోటీ చేస్తే వీళ్ళే గెలవాలి అని ప్రజల తీర్పు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ప్రజల తీర్పుకి ప్రతి కుటుంబానికి న్యాయం అండగా నిల నిలవాలని, అలాగే ఏ కుటుంబం ఏం జరిగినా గిట్ట మంచి చెడు కానీ కానీ ఏ తాడి కింద ఏ వ్యక్తి పడ్డా గిట్ట ఇమీడియట్లీ నలభై ఐదు రోజుల పింఛన్ తెప్పించే బాధ్యత మాది. ఐదు మంది కలిసికట్టుగా ఒకటే నిర్మాణంతో ముందుకు పోవాలి, తీర్మానం ఒకటే నిర్మాణం చేసుకోవాలి. ఎవరు కూడా ఏ కుల భేదాలు లేకుండా ఓడిపోయిన వాళ్ళు నావలు కాదు, గెలిచిన నావలు కాదు అని కూడా చెప్పి మీరు ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.
చే అన్నా చూడండి, చేలు కాదు.
కంఠమైస స్వామికి, కంఠమైస స్వామికి, రేణుకెళ్ళమ్మ తల్లికి, రేణుకెళ్ళమ్మ తల్లికి.
ఆ చేలు పడే రీలు ఫస్ట్. ఏం
జై గౌడ, జై గౌడ, జై గౌడ, స్వామికి, కంఠమైస స్వామికి, రేణుకెళ్ళమ్మ తల్లికి, రేణుకెళ్ళమ్మ తల్లికి.
ఐదు మంది కూర్చొని ఏం చేయాలంటే ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ అని మూడు ఉంటాయి. మూడు నామినేషన్లు నింపి నాకు ఇవ్వాలి. ప్లస్ ఇద్దరు డైరెక్టర్లు ఉంటారు. ఈ మొత్తం ఐదు కలిసి టీము మీకు ఫైవ్ ఇయర్స్ వరకు ఇది కాలపరిమితి ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడు
నియమింపబడినటువంటి ఏ నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో మీరందరూ ఈ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు నిర్వహించుకున్నందుకు మీకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ఇటువంటి మరియు మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మీరు ఎన్నికలు జరుపుకొని ఈ రిజల్ట్ను తీసుకున్నందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ మీరు మొత్తము నూట నలభై రెండు మంది సభ్యులలో పది మంది కాంటెస్ట్ చేయడం జరిగింది. ఈ పది మంది కాంటెస్టెడ్లు కూడా స్నేహపూర్వ స్నేహపూర్వకంగా అందరూ ఎన్నికలలో పాల్గొని వారి వారి వ్యక్తిగతంగా వారి వారు పొందిన ఓట్లను మీకు చదివి వినిపించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ సావధానంగా వినగలరని కోరుతున్నాను. తర్వాత జి సుజాత అమ్మ డెబ్బై ఐదు ఓట్లు. తర్వాత తాళ్లపల్లి రాములు గౌడ్ తొంభై తాటిపల్లి సారీ తాటిపల్లి రాములు గౌడ్ తొంభై రెండు ఓట్లు. తర్వాత టి రాములు గౌడ్ యాభై మూడు ఓట్లు. తర్వాత టి సత్యమ్మ నలభై తొమ్మిది ఓట్లు. తర్వాత పి భిక్షపతి గౌడ్ ఎనభై ఆరు ఓట్లు. తర్వాత వి అంజయ్య గౌడ్ యాభై ఎనిమిది ఓట్లు. తర్వాత వి బాలరాజ్ గౌడ్ యాభై ఐదు ఓట్లు. తర్వాత వి మనమ్మ నలభై ఆరు ఓట్లు. తర్వాత వి సత్యమ్మ డెబ్బై నాలుగు ఓట్లు. ఈ విధంగా వారు ఓట్లను సాధించడం జరిగింది. ఈ సాధించిన ఓట్లలో టాప్ ఫైవ్ అంటే దీంట్లో వచ్చిన ఐదు మందిని టాప్ కమిటీ సెలక్షన్ గా ఎన్నుకోవడం జరిగింది. వారిలో తొంభై రెండు అత్యధికంగా ఓట్లు సాధించి రాములు గౌడ్ గారు సాధించడం జరిగింది. తర్వాత వీరు అధ్యక్షులుగా కూడా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా vice president second score vice president second score G Venkatesham Goud తొంభై ఓట్లు సాధించడం జరిగింది, సెకండ్ లీడ్. అదేవిధంగా జనరల్ సెక్రటరీ ఈయన కదా భిక్షపతి
భిక్షపతి.
అట్లా సరిపోతుంది లేడు కదా కమిటీగా మనము వచ్చి వచ్చిన వ్యక్తిగతంగా చెప్పేసేసిన అయిపోయింది. తాటిపల్లి రాముల్ గౌడ్ ప్రెసిడెంట్ గా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత బెండాల భిక్షపతి గౌడ్ వైస్ ప్రెసిడెంట్ గా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత గురుజని వెంకటేశం గౌడ్ ఈయన సెక్రటరీ జనరల్ సెక్రటరీగా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత Gundla Sujathamma M C member managing committee member గా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత ఎరుకల సత్యమ్మ మేనేజింగ్ కమిటీ మెంబర్ గా ఎన్నిక కావడం జరిగింది. ఈ ఐదు మంది కమిటీ ఈ రోజు నుండి ఫైవ్ ఇయర్స్ వరకు వీరు కార్యాచరణ ఉంటుంది. కాబట్టి ఈ కమిటీని అభివృద్ధి దినదిన అభివృద్ధి చెంది ఈ యొక్క కల్లుగీత సహకార సంఘాన్ని అభివృద్ధి చెందిస్తారని ఆశిస్తూ ఈ మీ అందరూ ఎన్నికల్లో పాల్గొని మాకు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరిపించినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
అబ్దుల్లాపూర్ మెట్టు గ్రామ అబ్దుల్లాపూర్ మెట్టు మండలము, అనాజ్పూర్ గ్రామము. ఈ గ్రామంలో గౌడ సంఘ సభ్యులు నూట నలభై.